వేదన లేదు, అది భయం అన్నదే నడిపేవాడివి నువ్వు ఉన్నావు గయా. యెహోవా నా కాపరి, నాకేం కాదు, నాకేం లేదు. ఏం లేదంటే ఫుడ్ లేదని కాదు, ప్రెజర్ లేదు. నన్ను గురించి చింతించేవాడు ఉన్నాడు. లోకం మొత్తం నన్ను వదిలేసిన నేను నీ కోసం ఉన్నాననేవాడు నాకున్నాడు. ఒట్టి మాటలా? నో. ప్రాణం కంటే ఎక్కువగా నన్ను ప్రేమించి నాకై బలి అయి తిరిగి లేచిన నా ప్రభు. నా అన్నవారే నాకు నయవంచన చేసిన, నా అనుకున్న నీ వారు నిన్ను మోసగించిన, అంతా నిన్ను వదిలేసి ఒంటరిని చేసిన, సమీపస్తులు అనుకున్న వాళ్ళే దూరస్తులైపోయినా, కలిగి ఉన్న సర్వ సంపదలన్నీ తరిగిపోయినా కరిగిపోయినా, ఆరోగ్యము ఉడిగిపోయినా, శరీరమే నిస్త నిస్సత్తువైనా నిస్తేజమైన, నువ్వు ఏ స్థితికి వెళ్ళిపోయినా, ఏ స్థితిలో ఉన్నా చెయ్యి విడువని ఎడబాయిని నమ్మకమైన యేసయ్య నీకున్నాడు. హల్లెలూయా. నీ దేహం శుష్కించిపోతే అంతటితో అయిపోయింది అయింది చరిత్ర. మహిమ శరీరాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ శరీరం ఎప్పటికీ ముసలితనం రాదు. కూర్చుంటే లేవలేకపోతున్నాను, లేచితే కూర్చోలేకపోతున్నాను, నాకేందో మోకాళ్ళు పోయినాయి నాయన, మా చేతులు పోయినాయి నాయన, అట్టయిపోయింది నాయన, ఇట్ట అయిపోయింది నాయన, నేనేదో అయిపోయాను నాయన, కిడ్నీలు చెడిపోయినాయి నాయన, లివర్ పోయింది నాయన, గుండె తేడా నాయన. నువ్వు ఎన్ని రోగాలు చెబుతావో చెప్పు, అసలు టోటల్ నీ బాడీయే మారిపోబోతుంది రేపు. మహిమ శరీరం ఇయ్యబోతున్నాడు. ఇప్పుడు ఈ శరీరం పాడైపోతే ఇంకా రాదా? ఇంకా లేదా? ఎట్లాంటి శరీరం? ఎట్లా అంటే మన దీన శరీరమును ఆయన తన మహిమగల శరీరమునకు సమరూపు గలదానిగా చేయును. ఒక ముప్పై సంవత్సరాల ప్రాయములో ఒక వ్యక్తి అన్ని విషయాలలో ఒక పరిపూర్ణ మానవుడిగా ఎలా ఉండగలుగుతాడు, అలాంటి ఏజ్లో ఉండే దేహం ఎలా అయితే ఉంటుందో అలాంటి బాడీని రేపు మహిమ శరీరాన్ని నీకు నాకు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు చెప్పు, శరీరాన్ని కూర్చున్న దిగులు నీకుందా? పోతే పోని, ఎన్ని రకాలుగా మారిపోతేనే ఎప్పటికీ మార్పు లేని దేహం ఇవ్వబోతున్నాడుగా. నిలవరమైన నివాసం లేదు, ఓకే, ఏం ఫీల్ అవ్వద్దు. ఆకులు వేసుకొని ఉన్నావో, రేకులు వేసుకొని ఉన్నావో, ఎట్లున్నావో, అందులో తృప్తిగా ఉన్నావో తృప్తి లేకున్నావో బాధపడాల్సిన అవసరం ఏముంది? ఎప్పటికీ లయము కానీ స్థిరమైన శాశ్వతమైన పునాదులు గల పట్టణంలో ప్రభువు తానే నిర్మించిన నివాసము నీ కొరకు సిద్ధపరిచాడు. నాకు ఆ ఇల్లు పోయింది, ఈ ఇల్లు పోయింది, ఆస్తి పోయింది, అంతస్తు పోయింది. ఏం ఆస్తి, ఏం అంతస్తు? ఇల్లు లేదంటే నీకు స్థిరమైన నివాసం ఏర్పాటు చేస్తానని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి ఇంటికి వెళ్ళినా చూసుకోండి, ఖచ్చితంగా ఉంటుంది. ప్రజెంట్ నాకు వెళ్ళి చూడండి. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి. నా తండ్రి ఇంట అనేక అద్ది. ఇంకేంది, మనం కట్టుకున్న దరిద్రంగా కట్టుకుంటాం. అసలు యేసయ్య కడితే మామూలుగా ఉంటుందా? దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య తానే నిర్మించిన నివాసం ఎట్లుంటుందో చూడాలి మరి. ఆయన్ని తలుచుకుంటేనే తొందరగా వెళ్ళాలనిపించింది. వెళ్తే సేవ ఎవరు చేస్తారు? కాబట్టి ఇప్పుడు వద్దులే, ఉందాం, ఉండి సేవ చేసి. ఆయనే నిర్మించిన నివాసాలు కాబట్టి ఇల్లు లేదని చింత కాదన్న. అద్దిళ్లలో ఇబ్బంది పడతానంటే అసలు అద్దిల్లే గొప్ప ధన్యత. సొంత ఇంటికి అన్నీ మనమే చేసుకోవాలా. అద్దింటికి పేరుకి అతడు ఓనర్ కానీ మన సర్వెంట్ అతను. సొంత ఇంట్లో ఉండేవాడు ఎన్ని సంవత్సరాలు అదే ఇంట్లో ఉండాలి. అద్దింట్లో ఉండేవాడు చూడు, సంవత్సరానికి ఒక ఇల్లు మారొచ్చు. దేవునికి మహిమ. ఒక్కోసారి చీదర పుడితే మూడు నెలలకు ఒక ఇల్లు కూడా మారొచ్చు. సొంత ఇంటి ఉండేవాళ్ళు ఎప్పుడు అదే ఇంటో. మనం రకరకాల ఇళ్లలో అడ్రస్లు కూడా రకరకాలుగా మారిపోతుంటాయి. ఆనందపడాలంటే ప్రతి దానిలో ఆనందం ఉంటుంది. ఏడవాలన్నా ప్రతి దానిలో ఏడుపు కూడా ఉంటుంది. తీసుకుని నిన్ను బట్టే ఉంటుంది మొత్తం. కాబట్టి నిలవరమైన నివాసం లేదంటే యేసయ్య స్థిరమైన నివాసం. సెంటు భూమి లేదు అంటే భూమి ఏంది, భూమండలమే నువ్వు పాలించడానికి ఏర్పాటు చేశాడని చెప్తున్నాగా. ఇంకేం అడుగుతావు? ఆ ముక్కుకింత ముక్కు పొడగోడు లేదు, నా బతుకంత ఏందో అనుకుంటున్నావా? అది ఈ గోల్డ్ అంతా రేపు నీ పాదాల కింద పెడతాడని రాస్తుంది లేఖనంలో. సువర్ణ వీధులలో నడిపించెదవా
నా యేసయ్యా,
సువర్ణ వీధులలో
నడిపించెదవా నా యేసయ్యా.
దేవునికి మహిమ. నేను పరలోకం గురించి చెప్పేయన్నేమో మాయ మాటలంట. ఒక్కొక్కడు అంటాడు, ఉన్మాదులు, మతోన్మాదులు, నేను పరలోకం గురించి చెప్పాను మాయ మాటలంట. మరి వాళ్ళు చెప్పే రంభా, ఊర్వశి, తిలోత్తమ, మేనక వీళ్ళందరూ నిజం. సురాపానం, నాట్యాలు ఈ నిజం. ఇది బైబిల్ పరిశుద్ధ గ్రంథం. ఇక్కడ రంభలు ఊర్వశులు డ్యాన్సులు ఏం లేవు. దేవుని సన్నిధి, దేవుని ఆరాధన. సూర్యుడు లేని, చంద్రుడు లేని,
చీకటి రాత్రులు లేనే లేని,
సూర్యుడు లేని
చంద్రుడు లేని, చీకటి రాత్రులు లేనే లేని,
ఆ దివ్య నగరిలో కాంతులను విరజిమ్మెదవా
నా యేసయ్యా.
ఆ దివ్య నగరిలో కాంతులను విరజిమ్మెదవా
నా యేసయ్యా.
సియోనులో స్థిరమైన పునాది
నీవు,
సియోనులో
స్థిరమైన పునాది నీవు.
నీవు. ఈరోజు మనుషులు ఘనంగా భావించే గోల్డ్ రేపు నీ పాదాల కింద ఉంచబోతున్నాడు ఆయన. ఎవరు ఎన్ని చెప్పుకున్నా, ఎచ్చులు ఎన్ని పడ్డా నువ్వేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. వదిన నలికేసి చూసావా, అదే నక్లీస్లేండి. ఇన్ని చవర్లు, అన్ని చవర్లు, ఇన్ని తులాలు, అన్ని తులాలు అంటే నవ్వుకో. ఇప్పుడు ప్రజలంతా చూసి మురిసిపోయే ఈ గోల్డ్ అంతా దేవుడు మన కోసం సిద్ధపరిచిన మహిమ రాజ్యములో డాంబరం, ఆ రోడ్లకేసే తారు. ఇప్పుడు ఎవరన్నా వచ్చి నీ తులాలు పెట్టి నేను ఈ నలికీస్ చేశాను, నకిలీ చేశాను అంటే నువ్వేమనుకోవాలి మనసులో? డాంబరు. డాంబర్ అంటే తారు, తారు నా పాదాల కింద ఉండే తారు. పిచ్చి మొకంది. ఇప్పుడు తారుతో ఎవరన్నా ఈ రోడ్డు మీద తారుతో తీసుకొచ్చి దాన్ని బాగా ఆభరణాల్లా చేసి తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకొని, ముక్కు మీద పెట్టుకొని, మెడలో వేసుకుంటే నువ్వు ఎట్ట చూస్తావు?
ఇన్ని తులాలు తారు పెట్టి చేయించుకున్నావు వదినా, అందరికి ఎవరన్నా వచ్చింది దగ్గర ఏమింది? ఆత్మ సంబంధులైన వాళ్ళు బంగారాన్ని చూసి మురిసిపోయే వాళ్ళని చూసి ఇలా అనుకుంటారు అన్నమాట. ఆత్మ సంబంధులైన వాళ్ళు, పిచ్చి ముఖం, ఈరోజు నువ్వు గోల్డ్ అది ఇది ఒరిజినల్ గోల్డ్ మేలిం బంగారం అది ఇది అనుకున్న ఎన్ని రేపు నా కాళ్ళ కింద ఉంచుతాడు యేసయ్య, తన పరిశుద్ధుల పాదముల కింద. మళ్ళీ కొంతమందికి డౌట్ వచ్చింది, గోల్డ్ ఫినిషింగ్ ఎక్కువ ఉంటుంది కానీ మరి ఆ రోడ్ల మీద నడిస్తే పడతామేమో అని. ఎన్ని డౌట్లు పెట్టుకోవాకండి. ఎట్లుంటుందో అక్కడ ఉండే వసతి అక్కడ ఉంటుంది, నీకెందుకు? కానీ నిజం చెప్పు, యేసయ్య నీకు అన్నీ సమకూర్చాడు. చావా? చావును గుర్చిన భయమా? అరే చచ్చి తిరిగి లేచిన వాడు ఆయన నిన్ను లేపుతానని చెప్తున్నాడు కదా, ఇప్పుడు దేనికి భయపడాలి? దేనికి కృంగిపోవాలి? నా పిల్లల గతి ఏందో, నా ఇంటి వాళ్ళ గతి ఏందో అంటే వాళ్ళని నువ్వు సృష్టించావింది. నీ కడుపున్న వాళ్ళని పుట్టించిన వాడు ఆయన. పుట్టించిన వాడు వాళ్ళ జీవితాలకు డిసైడ్ చేసే ఉంచుతాడు. నీ చేతనైతే ప్రార్థన చేయి, వాళ్ళని కూడా దేవుని వైపు తిప్పు, నీకు దమ్ముంటే. వినకపోతే ప్రార్థన చేయి వాళ్ళ కోసం, దేవుడికి అప్పచెప్పు. సృష్టించుకున్నవాడు ఆయన కాబట్టి ఎవరిని ఎట్ట చేయాలో, ఏ తల్లిని ఎట్ట చేయాలో ఆయన చేసుకుంటాడు.